Hi, welcome back to Doondi Facts for You channel. భారతీయుల వాస్తుశిల్పం అద్భుతమని నిరూపించే కట్టడాల్లో ఒకటి బృహదీశ్వర ఆలయం. దాదాపు 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం తమిళనాడులోని తంజావూరులో ఉంది. ఈ ఆలయం యొక్క విశేషాలు ఈ రోజు వీడియోలో చూసేద్దాం. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది కూడా యాక్టివేట్ చేసుకోగలరు. తంజావూరు పట్టణంలోని బృహదీశ్వర ఆలయం భారతీయ పురాతన ఆలయాల్లో ఒకటి. ఈ ఆలయ సందర్శనకు రోజు వేలాదిగా భక్తులు తంజావూరు వస్తూ ఉంటారు. మన దేశంలోని అతిపెద్ద దేవాలయాల్లో ఇది కూడా ఒకటి. ఈ పురాతన ఆలయంలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి ఆలయాన్ని సందర్శిస్తే కానీ దీని విశిష్టత అర్థం కాదు. బృహదీశ్వర ఆలయంలోని విశేషాలు అనేవి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ దేవాలయం వైశాల్యంలో చాలా పెద్దది. ఇంత పెద్ద ఆలయానికి నీడలేని దేవాలయంగా ప్రతీతి. రోజులో ఏ సమయంలోనూ ఈ దేవాలయం నీడ నేల మీద పడదు. అంతేకాదు, ఈ ఆలయానికి ఎన్నో రహస్య మార్గాలు కూడా ఉన్నాయి. బృహదీశ్వర ఆలయంలోని మూల విరాట్టు శివుడు. రామేశ్వరం, మధుర వంటి ఇతర దక్షిణ భారత ఆలయాల మాదిరిగానే ఇతర దేవత ఆలయాలు కూడా ఈ ప్రాంగణంలో ఉన్నాయి. వీటిలో నంది, పార్వతి, కార్తికేయ, గణేష, సభాపతి, దక్షిణామూర్తి, చండేశ్వర, వారాహి పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. యునెస్కో ఈ ఆలయాన్ని వరల్డ్ హెరిటేజ్ జాబితాలో చేర్చింది. ఈ ప్రాంతంలోని ఇతర ఆలయాలన్నింటినీ కలుపుకొని the great living Chola టెంపుల్స్గా పిలుస్తారు. దీని నిర్మాణం 11వ శతాబ్దంలో జరిగినట్టుగా చెబుతారు. అంటే ఇది దాదాపుగా 1000 సంవత్సరాల పురాతన ఆలయం. మధుర మీనాక్షి ఆలయం కంటే కూడా పురాతనమైనదిగా దీన్ని చెప్పుకోవచ్చు. ఇది ద్రవిడ వాస్తు శిల్పకళా నైపుణ్యానికి నిలువుటద్దం వంటిది. ఎత్తైన గోపురం, విశాలమైన కోటను తలపించే ప్రాంగణం, పెద్ద ప్రధాన ఆలయం, దాని చుట్టూ నిర్మించిన అనేక మందిరాలు, శాసనాలతో చాలా భారీ కట్టడం ఈ ఆలయం. ఈ కట్టడంలో ఉన్న చెక్కనాల అలంకరణ వాస్తుశిల్పం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఈ ఆలయానికి 3 ప్రధాన ప్రవేశ మార్గాలు ఉన్నాయి. వాటిలో 2 భారీ నిర్మాణాలు. వీటి గుండా ఆలయంలోకి ప్రవేశించవచ్చు. ఆలయం చుట్టూ ఉన్న భారీ ప్రహరీ కోట గోడలను తలపింపచేస్తాయి. రెండో ద్వారాన్ని కేరళాంతకన్ తిరువాల్ అని, మూడో ద్వారాన్ని రాజరాజన్ తిరువాసల్ అని పిలుస్తారు. కేరళాంతకన్ తిరువాల్ అనే ద్వారాన్ని రాజరాజ చోళుని విజయ స్మారకంగా నిర్మించారు. ఈ ద్వారం శివుడు, పార్వతి, గణేశుడు, విష్ణుమూర్తి సహా అనేక హిందూ దేవతల చిన్న చిన్న మూర్తులతో అలంకరించబడి ఉంటుంది. ఈ ద్వారం దాటగానే చెప్పులు విడిచి నడవాల్సి ఉంటుంది. తర్వాత వచ్చే ద్వారం మరింత సంక్లిష్ట చెక్కడాలతో ఉంటుంది.
ద్వారానికి ఇరువైపులా ద్వారపాలక రాతి విగ్రహాలు పహారాగా ఉంటాయి. ఇక్కడ శిల్పాలలో అనేక పురాణ గాథలు కథా వస్తువులుగా కనిపిస్తాయి. ఈ ద్వారం గుండా లోపలికి ప్రవేశించగానే కనిపించేది పెద్ద నంది విగ్రహం. ఇది దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద ఏకశిలా నంది విగ్రహం. నంది వెనుకగా కొద్ది దూరంలో ప్రాంగణం మధ్యలో కుడి భాగాన ప్రధాన ఆలయం ఉంటుంది. ఈ గర్భగుడిలో శివ, శ్రీ విమానమూర్తులు ఉంటాయి. ఈ ప్రధాన ఆలయ గోడలపై శివపార్వతులు వివిధ రూపాలు శిల్పాలుగా ఉంటాయి. తూర్పు గోడ మీద నిలబడి ఉన్న లింగోద్భవ శివుడు, పాశుపాతమూర్తి ఉంటారు. అర్ధమండపం వైపు దారి కానుకొని రెండు ద్వారపాలక మూర్తులు ఉంటాయి. దక్షిణ గోడ మీద భిక్షాటన, వీరభద్ర, దక్షిణామూర్తి, కాలాంతక నాటరాజు మూర్తులతో పాటు రెండు ద్వారకా మూర్తులు కూడా ఉంటాయి. పశ్చిమ గోడ మీద హరిహర, లింగోద్భవ, ప్రభావళి లేని చంద్రశేఖరుడు, ప్రభావళితో కూడిన చంద్రశేఖర్తో పాటు రెండు ద్వారపాలక మూర్తులు ఉంటాయి. ఉత్తర గోడ మీద అర్ధనారీశ్వరుడు, గంగాధరుడు, పశుపాతమూర్తి, శివలింగాన మూర్తితో పాటు రెండు ద్వారపాలక మూర్తులు కూడా ఉంటాయి. గుడి లోపల పెద్ద శివలింగం ఉంటుంది. బృహదీశ్వర దేవాలయం ప్రాంగణం పొడవున అనేక దేవతా క్షేత్రాలు ఉన్నాయి. వీటిలో కుండే చిత్రాలు, పెయింటింగ్స్ కూడా ఉన్నాయి. అంతేకాదు, మరాఠా రాజు సరబోజీ నిర్మించిన 108 శివలింగాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయం నిర్మాణం చాలాసార్లు జరిగింది. ఎన్నోసార్లు దాడులకు గురి అయింది. మరెన్నోసార్లు పునరుద్ధరించబడిందని కూడా చెప్పుకోవచ్చు. చోళులు, మరాఠాలు, నాయకులు, రకరకాల రాజవంశీయులు ఈ ఆలయ నిర్మాణంలో పాలుపంచుకున్నారు. అందుకే రకరకాల వాస్తుశిల్పం ఇక్కడ కనిపిస్తుంది. ఈ ఆలయంలో నీడ అనేది ఓ అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఈ ఆలయ నిర్మాణంలో అనేక వాస్తు రహస్యాలు ఉన్నాయనడంలో ఎలాంటి సందేహము లేదు. అందులో ముఖ్యమైనది ఈ ఆలయం నీడ. ఈ ఆలయపు నీడ నేల మీద పడనే పడదు అని అంటారు. ఇందులో మహిమలేవి లేవు, కానీ కేవలం నిర్మాణంలో వాడిన టెక్నిక్ అటువంటిది. దీన్ని డిజైన్ చేసిన నిపుణుల నైపుణ్యం అటువంటిది. ఆలయ నిర్మాణంలో ఉపయోగించిన రాళ్ళ అరేంజ్మెంట్ ఆలయ నీడ నేల మీద పడదేమో అనిపించేలా భ్రమింపజేస్తుంది. ఈ ఆలయ నిర్మాణం సమయంలో దీన్ని నిర్మిస్తున్న రాజరాజ చోళుడు ఈ ఆలయం నేలకూలే ప్రమాదం ఉందా అని ప్రశ్నించినప్పుడు ఆలయ నిర్మాణంలో పాలు పంచుకుంటున్న ప్రధాన శిల్పి, ఆలయం కాదు మహారాజా, దీని నీడ కూడా నేల మీద పడడం సాధ్యం కాదు అని సమాధానం చెప్పినట్టు చెప్పుకుంటారు. ఈ ఆలయ నిర్మాణంలో రాళ్లను జోడించడానికి మట్టి, సున్నం, సిమెంట్ వంటి ఏ బైండింగ్ ఏజెంట్ను వాడలేదు. ఇంత పెద్ద నిర్మాణాన్ని కేవలం రాళ్లను ఉపయోగించి మాత్రమే నిర్మించడం ఈ కట్టడం ప్రత్యేకత. ఆలయ అలంకరణలో ఉపయోగించిన రంగులు కూడా సహజ సిద్ధమైనవి అని చెప్పుకుంటారు. పువ్వులు, ఇతర సుగంధ ద్రవ్యాలు, ఆకులు వంటి సహజ సిద్ధ ముడి పదార్థాలను ఉపయోగించి తయారు చేసిన రంగులతో ఇక్కడ గోడల మీద చిత్రాలు గీశారు. బృహదీశ్వర ఆలయం రెండు సంస్కృత పదాల కూర్పు. బృహత్ అంటే పెద్ద, భారీ లేదా విశాలమైన అని అర్థం. ఈశ్వర అంటే దేవుడు లేదా ప్రభువు అని అర్థం. నిజానికి ఇది ఈ ఆలయపు కొత్త పేరు.
ఈ పేరును మరాఠాలు పెట్టుకున్నారు. నిజానికి దీని మొట్టమొదటి పేరు రాజరాజేశ్వర దేవాలయం. రాజరాజ చోళుడు దీన్ని నిర్మించడం వల్ల దీనికి ఆ పేరు వచ్చింది. అక్కడ కనిపించిన శాసనాలను బట్టి పెరియ ఉదయ నాయనార్ అనేది అక్కడ ఆలయ దేవత పేరు. అతిపెద్ద మూల విరాట్టు ఉండడం వల్ల ఈ ఆలయాన్ని పెద్ద ఆలయంగా వ్యవహరిస్తారు. ఈ ఆలయం దాదాపు 1000 సంవత్సరాల పురాతనమైనప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. అంత గొప్ప ఆర్కిటెక్చర్ నైపుణ్యం మన దేశంలో ఆ రోజుల్లోనే అందుబాటులో ఉంది. గుడి పునాదిలోని నేలమాళిగ ఇసుకతో నిండి ఉంటుంది. దాని మీద ఏర్పాటు చేసిన తెప్ప వంటి నిర్మాణం మీద మొత్తం కట్టడం నిలబడి ఉంటుంది. భారీ భూకంపాలు సంభవించినా కూడా కలిగే ప్రకంపనలు ఈ కట్టడానికి నష్టం కలిగించలేవు. బృహదీశ్వర ఆలయం నిర్మాణంలో వాడిన టెక్నిక్స్ ఒక్కొక్కటి చూస్తూ పోతూ ఉంటే ఆశ్చర్యం కలగక మానదు. ఈ ఆలయ ప్రాంగణానికి చెందిన బయటి గోడలో ఫిరంగి పట్టేంత విశాలంగా ఉంటాయి. మరాఠాల కాలంలో ఈ ఆలయం కోటగా కూడా ఉపయోగించినట్లు ఆధారాలు ఉన్నాయి. బయట ప్రహరీలో ఉన్న సన్నని దారి గుండా ప్రయాణం చేస్తే తిరిగి ఆలయం లోపలికి మరో మార్గం ద్వారా ప్రవేశించే వీలు ఉంటుంది. అలాగే ఈ ఆలయం గురించి మరికొన్ని విశేషాలు కూడా తెలుసుకుందాం. బృహదీశ్వర ఆలయం వెలుపలి గోడలపై 81 రకాల భరతనాట్య భంగిమల శిల్పాలు ఉంటాయి. భరతనాట్యం తమిళ సంప్రదాయ నృత్యం అని మనందరికీ తెలిసిన విషయమే. గర్భగుడిలోని మీర విరాట్టు శివలింగం మన దేశంలోని అతిపెద్ద లింగ రూపం. దీని బరువు 20 టన్నులు. ఈ ఆలయానికి అనేక అనేక రహస్య సొరంగ మార్గాలు ఉన్నాయి. ఈ మార్గాలు ఈ ప్రాంతంలోని ఇతర ముఖ్యమైన దేవాలయాలను అనుసంధానం చేస్తాయి. ఆలయం ప్రవేశంలో అతిపెద్ద ఏకశిలా నంది ఉంటుంది. ఇది కూడా భారతదేశంలోని అతిపెద్ద నంది విగ్రహం. గ్రానైట్ రాయి వాడి చెక్కిన ఆలయ గోపురం బరువు సుమారు 80 టన్నులు. ఇంతటి భారీ నిర్మాణాన్ని ఇన్ని సంవత్సరాలుగా చెక్కు చెదరకుండా ఉండడం భారతీయ ఇంజనీరింగ్ అద్భుతాల్లో ఒకటి. ఇక్కడ ఉన్న ఇత్తడి నటరాజమూర్తి ఈ ప్రాంతపు మొదటి శివతాండవమూర్తిగా చెప్పుకుంటారు. ఈ ఆలయంలో ప్రత్యేకతల్లో ఒకటి ఇక్కడి ప్రాంగణ ద్వారాలు ప్రధాన గోపురం కంటే ఎత్తుగా నిర్మితమై ఉంటాయి. దక్షిణ భారత ఆలయ నిర్మాణ శైలికి ఈ భిన్నమైనదని చెప్పవచ్చు. ఈ ఆలయం సందర్శనకు వెళ్ళే వారికి చిన్ని చిట్కాలు కొన్ని చెప్పబోతున్నాం. ఈ ఆలయ వైశిష్ట్యాన్ని పూర్తిగా ఆస్వాదించాలంటే ఇక్కడ కనీసం ఒక గంట పాటైన సమయం గడిపేలా ప్లాన్ చేసుకోవాలి. ఉదయాన్నే లేదా సాయంత్రం పూట ఈ ఆలయ సందర్శనకు వెళ్ళడం మంచిది. సంవత్సరం పొడవునా తంజావూరు చాలా వేడిగా ఉంటుంది. మధ్యాహ్నం ఎండ తట్టుకోవడం చాలా కష్టం. కాబట్టి సాయంత్రం పూట ఈ ఆలయ దర్శనంకు వెళ్ళడం చాలా మంచిది. లేదా ప్రొద్దున్నే అంటే ఉదయాన్నే మాత్రమే దర్శనానికి వెళితే చాలా మంచిది. అంతేకాదు, సంవత్సరం పొడవునా ఎప్పుడైనా వర్షం కురిసే అవకాశం ఉంటుంది. ఇక్కడ వర్షం ఎప్పుడు కురిసేది మనం ఊహించడం కష్టం. కాబట్టి దానికి తగ్గట్టుగా కూడా ప్లాన్ చేసుకొని మనం ఈ యొక్క temple అనేది విజిట్ చేయడానికి వెళ్ళాలన్నమాట. సో చూశారు కదా మన భారతీయ టెక్నిక్ ఆర్కిటెక్చర్ అనేది ఎలా ఉంది అనేది. సో ఈ ఆలయం నీడ నేల మీద అనేది పడకుండా కూడా ఈ యొక్క శిల్పులు ఈ యొక్క టెంపుల్ని ఆర్కిటెక్ట్ చేశారు. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ temple అనేది. ఎవరైనా ఇప్పటివరకు విజిట్ చేయనట్లయితే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే మంచిగా ప్రశాంతంగా కూడా ఈ యొక్క ఆలయం అనేది ఉంటుంది. చూశారు కదా Brihadeeswara temple యొక్క రహస్యాలు. అలాగే ఈ ఆలయం గురించి ఇంకేమన్నా మీకు విషయాలు తెలుసుకోవాలి అనుకున్నా, లేకుంటే ఈ విషయాలు కాకుండా ఇంకేమైనా విషయాలు మీకు తెలిసినా కానీ మాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. Thank you for watching Doondi Facts for You channel. Bye bye.